హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మా ఇంటి దగ్గర ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. దాని మీద ఒక షార్ట్ చేశాను, అది వైరల్ అయింది. కానీ దాంట్లో ఫుల్ డీటెయిల్స్ లేవు. సో ఈ వీడియోలో ఆ ట్రైన్ యాక్సిడెంట్ ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఆ ట్రైన్ యాక్సిడెంట్ అప్పుడు ఎంతమంది చనిపోయారు, అండ్ నా చనిపోయిన వాళ్ళకి ఏమైనా మనీ ఇచ్చారా, ఇంకా అమెరికాలో ఎన్ని ట్రైన్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, అసలు ట్రైన్ యాక్సిడెంట్ జరగడానికి ఇక్కడ కారణం ఏంటి అనే డీటెయిల్స్ మనం డిస్కస్ చేసుకుందాము. Welcome to my channel Family Bytes. ఈ ట్రైన్ యాక్సిడెంట్ ఆగస్టులో జరిగింది. మధ్యాహ్నం రెండు గంటలకి ఒక ట్రైన్ కార్ని గుద్దేసింది. ఆ కార్లో ఒక సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ అతను ఉన్నాడు. అతను అక్కడికక్కడే చనిపోయాడు. ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి గవర్నమెంట్ ఎయిట్ ల్యాక్స్ వరకు ఇస్తుంది. ఇది మనం క్లెయిమ్ చేసుకోవాలి. అసలు ఇది ఎలా జరుగుతుందంటే, అమెరికాలో గేట్స్ పడ్డాక విత్ ఇన్ సెకండ్స్ లో ట్రైన్ వచ్చేస్తుంది. ఆ ట్రైన్ కూడా హై స్పీడ్ గా వస్తుంది. సో ఆపలేరు అనమాట. మనం గేట్స్ పడే లోపలే ఎస్కేప్ అవ్వాలన్నమాట. ఒకవేళ మనం గేట్స్ పడ్డా కానీ అక్కడే ఉంటే కార్ని వదిలేసి బయటకు వచ్చేయడం మేలు. మాకు ఒకసారి ఇలా జరిగింది. గ్రీన్ లైట్స్ పడున్నాయి, సో ఓకే అని మేము ముందుకెళ్ళాము. కానీ మేము అక్కడ ఉన్నప్పుడు గేట్స్ పడిపోతూ ఉన్నాయి. సో మేము వెంటనే రియాక్ట్ అయ్యి మా హస్బెండ్ వెనక అతనికి సిగ్నల్ ఇచ్చాడు. సో వెనక అతను కొంచెం ప్లేస్ ఇచ్చాడు. మేము వెంటనే వెనక్కి వెళ్ళిపోయాము. సో ఎప్పుడైతే వెనక్కి వెళ్ళి కార్ పెట్టామో అప్పుడు ట్రైన్ అట్లా వెళ్ళిపోయింది అనమాట. విత్ ఇన్ టూ సెకండ్స్ లో మీదంతా జరిగిపోయింది. టూ టు త్రీ సెకండ్స్ లో ఒక టూ మినిట్ టూ సెకండ్స్ అలా లేట్ అయి ఉంటే ఇంకేమై ఉండేదో. చాలా భయంకరమైన ఎక్స్పీరియన్స్ అదైతే. నాకైతే ఒక క్షణాల్లో జీవితాలు మారిపోతాయి అనిపించింది. ఇప్పుడు ఎవరైనా సంపాదించే వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు చనిపోతే ఆ కుటుంబ పరిస్థితి ఏమవుతుందో మీకు తెలుసు కదా. ఈ కరోనాలో జరిగింది కదా అలాగా. ఇక్కడ అమెరికాలో ట్రైన్ ఒక ట్వంటీ సెకండ్స్ లో రాబోతుంది అనంగా అప్పుడు ఆటోమేటిక్ గా గేట్స్ పడతాయి. ఆల్రెడీ కారు ఉన్నా గానీ గేట్స్ పడిపోతాయి. మనం వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలి. అమెరికాలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మొత్తం four thousand eight hundred forty five train accidents అయితే అందులో nine hundred ninety five people చనిపోయారు. అదే ఇండియాలో అయితే ఫార్టీ ట్రైన్ యాక్సిడెంట్ అయ్యాయి. దాంట్లో seven hundred and forty eight people చనిపోయారు. సో ఇండియాలో, అమెరికాలో ప్రతి దిక్కడ యాక్సిడెంట్స్ అవుతాయి. సో ప్రతి కంట్రీలోనూ మంచి చెడు రెండు ఉంటాయి. కానీ నాకేమో ఒక ఫైవ్ మినిట్స్ అన్నా టైం ఉంటే బాగుండు అనిపించింది రియాక్ట్ అవ్వడానికి. ఇక్కడ అమెరికా వాళ్ళు ఎలాగంటే టైం అసలు వేస్ట్ చేయరు పక్క వాళ్ళది. సో ఎక్కడైనా టైం టు టైం ఉంటారు. ఆఫీస్కి వెళ్ళినా ఉదయం ఎయిట్ కల్లా వెళ్ళి సాయంత్రం ఫైవ్ కల్లా వచ్చేస్తారు. పార్టీలకైనా కానీ టైంకి వెళ్ళిపోతారు, టైంకి వచ్చేస్తారు. మనం పార్టీ అంటే కొంచెం అటు ఇటు అన్నా వెళ్తాం కదా, అలా ఏముండదు. సెవెన్ అంటే సెవెన్ కల్లా వచ్చేస్తారు, కొంచెం ముందే వచ్చేస్తారు. కానీ ఇక్కడ టైం కన్నా కూడా మనిషి ప్రాణం ముఖ్యం కదా అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel Family Bytes.